మీరే నాకంట, నేను మీకెనకంట.
స్వామి కొంచెం మీరు వెనక అన్న, మీరు కొంచెం వెనక జరండి.
ఈ భారత స్వతంత్ర పోరాటంలో సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఇవాళ బడుగు బలహీన వర్గాల కోసం మేం చేస్తున్నామని చెప్పేసి ఎన్నో బూటకమైనటువంటి ఈ భారతదేశంలో పార్టీ రావడం జరిగింది. ఇప్పుడు కూడా చెప్తున్నాయి. వాస్తవానికి ఒక్కసారి ఆలోచిస్తే నిజంగా బలహీనమైనటువంటి బడుగు వర్గాలకైనా సంబంధించినటువంటి పార్టీ ఏ పార్టీ ఒక్కసారి గుండె మీద ఆలోచించుకుంటే అది అది ఏ పార్టీ అనేది అర్థమవుతుంది. ప్రజలు ఆలోచించాలన్నటువంటి సమయం ఇప్పుడు వచ్చింది.
आज वो ज़माने से लेके आज तक, इंदिरा गांधी के ज़माने से आज भी गरीब गुरबा के वास्ते इंदिरा गांधी के नाम से ही कॉलोनियाँ रखा जा रहा है। लिहाजा ऐसी औरत और ऐसे हिंदुस्तान के अंदर ऐसे लीडरों की जब सख्त ज़रूरत थी। आज के हुकूमत के अंदर कांग्रेस सत्तर साल से क्या करी बोल के सवाल करने वालों को ये ये जवाब है कि कांग्रेस सत्तर साल से जो करते हुए है, आज वही यही हिंदुस्तान की गवर्नमेंट आज जो रहन रखते हुए और बेचते हुए प्रॉपर्टियों को बेचते हुए जा रही है। लिहाजा आने वाले दिनों के अंदर कांग्रेस को मजबूत करते हुए आने वाले हिंदू आने, आने वाले टाइम में राहुल गांधी साहब को प्राइम मिनिस्टर बनाने के ख्वाहिश रखेंगे। कांग्रेस के तमाम कार्यकर्ता जिम्मेदारी के साथ कांग्रेस पार्टी को काम करेंगे। जो वक्त दिया गया है, मैं शुक्रिया।
ఇందిరాభవన్లో Indira Gandhi iron lady of India Indira Gandhi గారి జయంతి జరుపుకున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన ఇరవై సూత్రాల పథకంలో భాగమే ఈరోజు ఈరోజు పేదవాళ్ళు అభివృద్ధి చెందుతున్నారు అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఏది ఏమైనప్పటికీ ప్రతి గ్రామం లోపల గృహ నిర్మాణ పథకం ప్రవేశపెట్టి పేదవాళ్లకు గుడిసెలు ఉండకూడదు, ప్రతి వారికి గృహ నిర్మాణ పథకం అమలయ్యే విధంగా పేదవాళ్ళను అభివృద్ధి చేసిన ఇందిరాగాంధీ గారు, అదేవిధంగా తదుపరి ఆరు సూత్రాల పథకంలో సంజయ్ గాంధీ గారు ప్రవేశపెట్టి ఈ చెట్లు నాటే కార్యక్రమం ప్రవేశపెట్టింది సంజయ్ గాంధీ గారు. ఈ ఏదైతే ఆక్సిజన్ ఇస్తుందో చెట్లు నాటినప్పుడు ప్రతి ఆక్సిజన్ ఇచ్చినట్లయితే ప్రజలకు ఎలాంటి రోగాలు ఇబ్బందులు రాకుండా ఉంటాయన్న ఉద్దేశంతో సంజయ్ గాంధీ గారు కూడా ఆరు సూత్రాల పథకాన్ని ప్రవేశపెట్టి ప్రజలకు సేవ చేసిన విషయం అందరికీ యాద చేసుకుంటూ నమస్కారం చెప్తూ.
మరి భారత ప్రధాని, మాజీ భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ అయినా ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో భారత ప్రజలందరికీ ముఖ్యంగా బడుగు మరి ఆ మహాతల్లి దేశ సమగ్రతకు సమైక్యతకు బొట్టు కూడా దారపోస్తానటువంటి విషయం ఒక అగంతకుల చేతిలో మరి హతవడం నిజంగా యావత్ భారత్ ప్రజానీకానికి చాలా ఒక విషాదకరమైన రోజు. మరి ఆ మహాతల్లి అడుగుజాలలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఇంకా ప్రజల్లోకి తీసుకుపోయి మనమంతా కృతజ్ఞతలు కావాలని కోరుతూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన.
మా మన మహిళా ప్రధానిగా, ఒక మహిళగా ప్రధానమంత్రిగా భారతదేశంలో మహిళ కూడా రాణించగలుగుతుందని నిరూపించి ఒక జా ప్రభుత్వం ద్వారా అవార్డులను కూడా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని జనస జన జనసేవా దళ కార్యక్రమంలో ముఖేష్ గారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పరచడం కూడా చాలా అభినందనీయం. గతంలో కూడా ఎన్నోసార్లు కాంగ్రెస్ పార్టీ నుండి ఈ రక్తదాన శిబిరాలను కూడా నిర్వహించడం జరిగింది. ఆకలితో ఉన్న వారికి అన్నం ఎంత ముఖ్యమో మనం ప్రాణాన్ని కాపాడుకోవడానికి కూడా రక్తం రక్తదానం రక్తం దానం చేయడం వల్ల కూడా వాళ్ళ ఒక మనిషి యొక్క ప్రాణాన్ని నిలపడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు జరగాలని, మా అందరికీ సేవలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞత.
ఇందిరాగాంధీ అంటేనే భారతదేశం, భారతదేశం అంటేనే ఇందిరాగాంధీ. ఆ స్థాయికి తీసుకుపోయిన వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ. గతంలో ఇందిరాగాంధీ గారు పెట్టిన ఏదైతే సిద్ధాంతంలో ఇరవై సూత్రాల పథకం కానీ, ఆరు సూత్రాల పథకం కానీ, అట్లాగే గరీబీ హఠావో అనే నినాదం తీసుకొచ్చి భారతదేశంలోనే జాతీయ బ్యాంకులను అందరినీ, జాతీయ బ్యాంకులన్నింటినీ జాతీయం చేసిన గొప్ప వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు.
గాంధీ అంటే అప్పుడు డెబ్బై ఎనిమిదిలో ఒక పార్టీ కాంగ్రెస్ I party స్థాపించి కాంగ్రెస్కి అపోజిట్లో ఈమె ఒక పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ I party పెట్టి ప్రప భారతదేశంలోనే అప్పుడు ఇందిరాగాంధీ కాంగ్రెస్ అంటే మొత్తం భారతదేశంలో స్వీప్ చేసి ఘనత వహించిన మన ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా మరి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా నమస్కారం.
ఇందిరమ్మ పేరు అంటే మనం ఇప్పుడు చూడండి ఎన్ని సంవత్సరాల నుంచి ఇవాళ కూడా ఇప్పుడు మనకి ఇందిరాగాంధీ మన పక్కనే ఉన్నట్టు, మనతోనే ఉన్నట్టు మనం ఫీల్ అవుతాం. అదే బాటలో మనం అందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నడవాలా. ఎన్ని ఏవి వచ్చినా ఎదురొచ్చినా మనం మన లక్ష్యం అదొకటే, అదొకటి గుర్తుపెట్టుకోండి. అన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ ఎంతో కష్టపడి ఇవాళ మిమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టిండ్రు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎలాంటి నష్టం జరగకుండా మంచిగా చూడాలని చెప్పేసి నేను మీకు దీని సందర్భంగా.
ఇందిరాగాంధీ గారు పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించి ఒక స్వాతంత్రం కోసం పోరాటం చేస్తున్న కుటుంబంలో జన్మించి విద్య నేర్చుకొని పంతొమ్మిది వందల నలభై రెండులో జరిగిన క్విట్ ఇండియా ఉద్యమంలో ఒకట పాల్గొన్నందుకు జైలు పాలు కావడం జరిగింది. ఆనాటి నుండి ఇందిరాగాంధీ గారు అహర్నిశలు భారతదేశ స్వాతంత్రం కోసం పోరాటం చేయడమే కాకుండా తదుపరి అనుభవజ్ఞులైన ప్రధానమంత్రుల నేతృత్వం లోపట రాజకీయ ఓనమాలు దిద్దడమే కాకుండా ఒక పటిష్టమైన ప్రధానమంత్రిగా భారతదేశం లోపట పరిపాలన కొనసాగిస్తూ అలీన దేశాల అధ్యక్షురాలుగా ప్రపంచం లోపట కూడా గర్వించదగ్గ ఒక బిడ్డగా ఎదగడం, అంత సమర్థవంతమైన నాయకురాలు కాంగ్రెస్ పార్టీ లోపట ప్రధానమంత్రిగా ఉండడం, మరి అటువంటి సమర్థవంతమైన పార్టీ లోపట మేమందరం కార్యకర్తలుగా ఉండడం గర్విస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
ఇందిరాగాంధీ అంటే పేదోడి ఇంట్లో ప్రతి ఇంట్లో ఇందిరాగాంధీ ఉంటుంది. ఇల్లు ఆ రోజులలో ఇందిరాగాంధీ అంటే ఇల్లు అంటే ఎవరైనా పుట్టినరోజు జరుపుకున్నట్టు ఇందిరాగాంధీ పుట్టినరోజు జరుపుకున్నట్టే ఆ రోజు ప్రజలు పేద ప్రజలు అందరూ పుట్టినరోజు జరుపుకున్నట్టే. ఇందిరాగాంధీ ఇందిరమ్మ ఇల్లు లేని ఇల్లు లేదు, ఇందిరమ్మ లేని వాడకట్లేదు, కాంగ్రెస్ పార్టీ మించిన పార్టీ లేదు దేశంలో. ఈ పార్టీకి వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ పార్టీయే ఈ దేశాన్ని రక్షిస్తుంది. మళ్ళీ రానున్న రోజులలో మళ్ళీ అధికారాన్ని తీసుకొచ్చి ఇంకా సమర్థవంతంగా అంటే మన కార్యకర్తల్ని అందరినీ మంచి పట్టించుకోవాలి, అందరినీ మంచి అభివృద్ధి బాటలో నడిపించాలని కోరుకుంటున్నా.
దివంగత మాజీ ప్రధాని, వాస్తవానికి ప్రపంచంలోనే ఉక్కు మహిళగా పేరెన్నికగాంచినటువంటి మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు. వాస్తవానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మహిళలకు మహిళా శక్తికి ప్రాధాన్యత తగ్గిపోయినటువంటి సందర్భంలో కూడా మరి తను ఒక మహిళగా మహిళలకు ఉన్నటువంటి హక్కులను అన్నింటినీ కూడా తెలియజేస్తూ మరి తన రాజకీయ జీవితం ద్వారా దేశ సమైక్యతకు, సమగ్రతకు మరి తన ప్రాణాలకు కూడా ముప్పు ఉందని చెప్పి తెలిసినా కూడా చివరి రక్త బొట్టు వరకు కూడా ఈ దేశ స్వాతంత్రం అలాగే సమైక్యత సమగ్రత కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి మహానేత ఇందిరాగాంధీ గారు.
సోదరులారా, స్నేహితులారా, ఇందిరాగాంధీ చరిత్ర మరవనటువంటి నాయకురాలు. ఇందిరాగాంధీ గారు గొప్ప నాయకురాలు. మనం అంటాం దేశానికే ప్రధానమంత్రి అంటాం, కానీ ఈ యొక్క భారతదేశానికి ప్రపంచానికే తెలియజేసేటువంటి మహానాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ స్వతంత్ర ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వతంత్రం స్వతంత్రం పూర్వం, స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంగ్లేయులతో స్వతంత్రం కోసం పోరాడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా తెచ్చినటువంటి స్వతంత్రాన్ని కూడా కాపాడడం కొరకు కొంతమంది వివిధ రాష్ట్రాలు ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో మాకు ప్రత్యేక దేశం కావాలని పోరాటం చేస్తే వారి యొక్క వారిని అడ్డుకొని వారిని అడ్డుకొని కూడా మరి ఈ దేశానికి దాదాపు ముప్పై ఎనిమిది బుల్లెట్లు ముప్పై ఎనిమిది బుల్లెట్లు ఆమె దేహంలో చొచ్చుకుపోయినప్పటికీ కూడా ఈ దేశానికి రక్షణ కొరకు ఉన్నటువంటి నాయకురాలు, దేశాన్ని కాపాడినటువంటి నాయకురాలు మరి ఇందిరాగాంధీ అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దేశం కోసం వారు చేసినటువంటి సేవలు మరవలేని అని చెప్పి ప్రపంచంలో కూడా ఏ మారుమూల ప్రాంతం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇందిరమ్మ ఇల్లు లేనటువంటి ఊరు ఉండదు. ఇందిరమ్మ ఆ రోజు గరీబీ హఠావో అని చెప్పి ఇరవై సూత్రాల పథకాన్ని తీసుకొచ్చి సమన్యాయంగా దేశంలో ఉన్నటువంటి అట్టడి వర్గాన్ని, ముఖ్యంగా దళిత, పీడిత, బలహీన మైనార్టీ అన్ని వర్గాలకు అండగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. పేదరికాన్ని నిర్మూలన చేయాలి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత ఏదైతే ఆశించిన ఫలితాలు అన్ని వర్గాలకు అందా చేయాలని శ్రీమతి ఇందిరమ్మ తల్లి ఈరోజు పేద వర్గానికి ఆ రోజు నుంచి ఈరోజు పేద వర్గం అంతా ఆ తల్లెంబడి, ఆ తల్లి ఇచ్చినటువంటి నీడెంబడే ఆ నీడలో బతికిన వాళ్ళం మేమందరం కూడా. మరి అంత గొప్ప మహనీయురాలు యొక్క నా కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మా మిత్రులు ఇప్పుడు రక్తదానం కూడా చేయడానికి కూడా ఈరోజు పెద్ద జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క ఏదైతే చేసిన సేవలు, అదేవిధంగా వారి కుమారుడు కూడా రాజీవ్ గాంధీ గారు కూడా దేశం కోసం ప్రాణాలు అర్పించిండ్రు. అంటే ప్రపంచ దేశం ప్రజల యొక్క అభ్యున్నత కోసం ప్రజలంతా కూడా అన్ని వర్గాల ప్రజలు ఈ భారతదేశంలో కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ఆలోచన పడిన కుటుంబం పరంగా వచ్చినటువంటి మహోన్నతమైనటువంటి ఆ కుటుంబంలో ఈరోజు మరవలేదని మరొక్కసారి మనవి చేసుకుంటూ, మనం చాలామంది పెద్దలు చాలా విషయాలు మాట్లాడినారు. మనం మా ముఖ్యులందరూ కూడా మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పెద్దలు జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నమ్ముకుని ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిగా ఏ కార్యకర్త కూడా ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదని భవిష్యత్తులో నేను మార్పు చేసుకుంటూ మనకు కూడా దేవుడు మంచి రోజులు వస్తాయని ఒక నమ్మకంతో విశ్వాసంతో మనందరం ముందుకు పోదాము.
అంటే వాస్తవంగా ఇందిరాగాంధీ గారితో నాకున్నటువంటి ఒక అనుబంధం ఈ ప్రాంతానికి అంతా తెలిసిందే. అంటే ప్రజా జీవితంలో ఏదైతుందో రాజకీయంగా ఎవరెన్ని సంభాషణలు వాగ్దానం చేసినా కానీ ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించేటువంటి త్యాగమూర్తి మరి కేవలం ఇందిరాగాంధీ గారు అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఆనాడు ఈ దేశ స్వాతంత్రం కొరకు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేసి దేశానికి స్వాతంత్రాన్ని సిద్ధింపజేస్తే ఆ దేశ సమగ్రతను కాపాడటానికి అవసరమస్తే తన చివరి రక్త బొట్టు వరకు ఏదైతున్నదో నేను ఈ దేశ సమగ్రత కాపాడటానికి పాటుపడతా అని చెప్పని త్యాగం చేసినటువంటి ఒక త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటుండే. ఇవాళ జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ భారతదేశ ప్రతిష్ట ఇనుమడింపజేయబడటానికి ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఏదైతే ఒక ప్రధానమంత్రినే కాకుండా ఒక ఉక్కు మహిళగా చెప్పంటున్నా. ఆనాడు ఐక్యరాజ్య సమితిలో కానీ అలీన దేశాల ఉద్యమంలో కానీ వారు చేపట్టినటువంటి యొక్క నాయకత్వ లక్షణాలు ఇవాళ కూడా భారతదేశ కీర్తిని ఏదైతుందో ఇనుమడింపజేస్తుందని చెప్పంటున్నాను. మన దాయా దేశమైనటువంటి ఒక పాకిస్తాన్ ఏదైతుందో ఈనాడు కూడా మనపై కుట్ర జరగకుండా ఉండటానికి వరకు ఏదైతుందో ఒక లౌక్యతతోని ఇలా పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించడమే కాదు, ఇప్పుడే మిత్రుడు అన్నట్టు ఏదైతుందో లాహోర్పై కాంగ్రెస్ జెండా, భారతీయ జెండా, జాతీయ జెండా ఎగరవేయడంతో పాటుగా ఇలా బంగ్లాదేశ్ విముక్తి కలిగించి బంగ్లాదేశ్ ఏర్పాటు చేయడంతో మరి ఇవాళటి కూడా ఏదైతుందో మన దాయ దేశం మన వైపు కన్నెత్తి చూసే ఒక పరిస్థితి లేదు అని చెప్పారంటే ఆ ఘనత మరి సరిగ్గా ఇందిరాగాంధీ గారిని చెప్పి చెప్పక తప్పదంటారు. నిరుపేద వర్గాలు దళితులే కానీ, బలహీన వర్గాలే కానీ, అల్పసంఖ్యాక వర్గాలు ముస్లిం క్రిస్టియన్సే కానీ, ఎవరే కానివ్వండి, జాతి మత కుల భేదం లేకుండా అందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పింపజేయబడే విధంగా
ముఖ్యంగా సమాజంలో నిరుపేదలైనటువంటి దళితులకు ఏదైతుందో ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టింది ఇందిరాగాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. మరి వాళ్ళు ఇంత కార్యక్రమాన్ని గొప్పగా నిర్వహింపజేయటం లోపల మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులే కానీ, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులే కానీ, యువజన కాంగ్రెస్ విభాగమే కానీ, ఎన్ఎస్యూ విభాగమే కానీ, ముఖ్యంగా సేవాదల్ ముఖేష్ ఏదైతుందో మళ్ళీ ఈ ఈ ఈ దేశం కొరకు రక్తం దారపోసినటువంటి ఇందిరాగాంధీ గారిని తలుచుకునే విధంగా ఇవాళ రక్తదాన శిబిరాన్ని వారు ఏర్పాటు చేసినందుకు నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ నిర్వహింపజేయడానికి తోడు నిలుస్తున్నటువంటి ఒక కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.